Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, ఎన్నికల సమయం దగ్గర పడుతున్న వేళ ఏపీ రాజకీయ సమీకరణాలు మారిపోతున్నాయి. పార్టీలో చేరికలు కొనసాగుతున్నాయి. తాజాగా మచిలీపట్నం వైసీపీ ఎంపీ బాలశౌరి జనసేన పార్టీకి జైకొట్టారు. త్వరలోనే పార్టీలో చేరతానని ప్రకటించారు. పవన్ కళ్యాణ్ సమున్నత ఆశయాలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆయన ఆకాంక్ష నచ్చి జనసేనలో చేరాలని నిర్ణయించుకున్నట్టు ప్రకటించారు. వైసీపీకి రాజీనామా చేసిన మచిలీపట్నం ఎంపీ వల్లభనేని బాలశౌరి త్వరలోనే జనసేన కండువా కప్పుకోవడానికి ముహూర్తం వెతుక్కుంటున్నారు. వైఎస్ కుటుంబానికి అత్యంత సన్నిహితులైన బాలశౌరి సడన్గా రాజీనామా చేయడానికి వైసీపీలో సముచిత గౌరవం లభించకపోవడమే కారణమంటున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు మచిలీపట్నం నుంచి ఎంపీగా వేరే వ్యక్తిని బరిలో దింపాలని హైకమాండ్ ప్రయత్నిస్తుందని ముందుగానే తెలుసుకున్న బాలశౌరి ఇలా రాజీనామా చేశారనే టాక్ నడుస్తోంది. మచిలీపట్నం నుంచి ఎంపీగా మాజీ మంత్రి పేర్ని నానిని బరిలో దింపాలని జగన్ నిర్ణయించుకున్నారని, అందుకే బాలశౌరిని పొమ్మనలేక హైకమాండ్ పొగబెట్టారని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మాజీ మంత్రి పేర్ని నానికి బాలశౌరికి మధ్య కొంతకాలంగా ఆధిపత్య పోరు నడుస్తుంది. దాంతో ఇక ఇమడలేక ఆయన రిజైన్ చేశారు. పవన్ కళ్యాణ్ని కలిశాక కృష్ణా జిల్లాకు వచ్చిన బాలశౌరికి జిల్లా జనసేన పార్టీ నాయకులు, శ్రేణులు భారీగా తరలివచ్చి ఆయనకు స్వాగతం పలికారు. వారితో పాటు TDP నేతలు కూడా ఉండటం ప్రాధాన్యత సంతరించుకుంది. పవన్ కళ్యాణ్ హైదరాబాద్లో ఆయన నివాసంలో కలిసి ఏపీ రాజకీయ పరిస్థితులపైన చర్చించాలని బాలశౌరి చెప్పుకొచ్చారు. పవన్ కళ్యాణ్ రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేయాలనే ప్రణాళికలున్న నాయకుడని అర్థమైందని, పోలవరం ప్రాజెక్టు ఎంత తొందరగా పూర్తి చేస్తే రైతులకు అంత ప్రయోజనం కలుగుతుందని ఆయన తనతో చెప్పారన్నారు. TDP జనసేన పార్టీల ప్రభుత్వంలో పోలవరాన్ని పూర్తి చేయడమే లక్ష్యంగా ముందుకు సాగుతానన్నారు బాలశౌరి. త్వరలోనే మంచి ముహూర్తం చూసుకుని జనసేనలో చేరతానని ప్రకటించారు. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న అంశంపైన ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తాను ఇప్పటికే మచిలీపట్నం ఎంపీగా ఉన్నానని, అవనిగడ్డ ఎప్పటికీ తన గుండెల్లో ఉంటుందని తన మనసులో మాట చెప్పకనే చెప్పేశారు. అయితే ఎక్కడి నుంచి పోటీ చేయించాలనేది పవన్ కళ్యాణ్ నిర్ణయం తీసుకుంటారన్నారు బాలశౌరి. ఆ క్రమంలో ఎంపీ బాలశౌరి అవనిగడ్డ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారనే చర్చ జరుగుతుంది. ఒకవేళ అదే జరిగితే అక్కడ TDP అభ్యర్థి మాజీ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ పరిస్థితి ఏంటనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మరి TDP జనసేన పార్టీల పొత్తుల్లో అవనిగడ్డ సీటు ఎవరికి దక్కుతుందో చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.